శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 15వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున కెరియర్ పరంగా నూతన అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు రేపటి రోజున చోటు చేసుకుంటాయి. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేసేటటువంటి వాళ్లకు రేపటి రోజున అంత గొప్పగా ఏమీ కనపడడం లేదు. అలాగని మీరైతే నిరాశ చెందాల్సినటువంటి పని కూడా లేదు. మీ సహ ఉద్యోగులతో కొన్నిసార్లు పని విషయంలో అవసరమైతే మాట్లాడండి. మాటల్లో సమయాన్ని వృధా మాత్రం చేసుకోకండి, అది మీకు మంచి కాదు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున వ్యాపారం చేసే వాళ్లకు మీ వ్యాపారం అనేది మరింత వృద్ధి చెందుతుంది. ఆదాయపరమైనటువంటి మార్గాలు రేపటి రోజున పెరగబోతూ ఉన్నాయి. మీ వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్లకు రేపటి రోజు కలిసి వచ్చే సమయంగా నడుస్తుంది. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. రేపటి రోజున వ్యాపారంలో మీకు కలిసి వచ్చే సమయం. ఇక కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ప్రయాణాలు వాయిదా పడే అవకాశం కనపడుతూ ఉంది. ఇక అదేవిధంగా అనారోగ్య సమస్యలు తొలగిపోయే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు మిశ్రమంగా ఉంటుంది. ఖర్చులు కూడా అదేవిధంగా ఉంటాయి. డబ్బులు విచ్చలవిడిగా మీరు ఖర్చు చేస్తారు. డబ్బుల విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ప్రేమానురాగాలు కుటుంబ పరంగా పెరుగుతాయి. మీరు శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు కనబడుతూ ఉంది. జీవిత భాగస్వామితో చక్కటి సమయాన్ని గడుపుతారు. ప్రేమికులకు రేపటి రోజున మీ ప్రేమ విజయవంతమవుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు ఆశయం నెరవేరుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు పలు మార్గాలలో మీరు లాభపడతారు. ఎదురు చూస్తూ ఉన్న పని కూడా రేపటి రోజున ఒకటి పూర్తవుతుంది. ఆశయం నెరవేరేంత వరకు పని ఆపకూడదు. అత్యుత్తమ కాలం నీకు నడుస్తుంది. శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పని చెయ్యాలి. నూతన విషయాలను తెలుసుకునే సమయం ఇది. జీవితంలో పైకి రావడానికి అవసరమైన ఆలోచనలు చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ వ్యాపారం అనుకూలంగా సాగుతుంది. మనోబలం విజయాన్ని ఇస్తుంది.
సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నించండి. అవసరాలకు డబ్బు లభిస్తుంది. ద్వేషించిన వారే రేపటి రోజున మిమ్మల్ని కీర్తిస్తారు. ఆపదల నుంచి బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున ఆదిత్య హృదయం పఠించండి. అదేవిధంగా శివుడికి పూజించండి. శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.